R E space నొక్కు దీంట్లో నొక్కు.
స్వామి ఏమది?
అదే సబ్స్క్రైబ్ అయిపోయింది.
వస్తాం కదా.
మధ్యాహ్నం రెండు గంటలు అట్లా వస్తాను.
Smile. Sir sir photo side sir smile.
ఈ ప్రొద్దుటూరు వాస్తవులందరికీ జిఎస్టి ఆడిట్ కమిషనరేట్ తరపున మరి ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మరి ఈ విజయవంతంగా నిర్వహించబోతున్నటువంటి Proddatur Tax Practitioners and Consultants Association తరపున నా హృదయపూర్వక నమస్సుమాంజలి. G S T two O next generation reforms అంటే సంస్కరణలు జిఎస్టి చట్టంలోనూ తీసుకురావడం జరిగింది. ప్రధానమంత్రి గారు ఆ పదిహేనవ తారీఖు ఎర్రకోట మీద నుంచి మన దేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ జిఎస్టి సంస్కరణలు దివాళీ అంటే దీపావళి పండగకి కానుకగా ఇస్తారని చెప్పినారు. అయితే అంతకంటే వేగవంతంగా మరి మేడం ఫైనాన్స్ మినిస్టర్ విజయదశమికి ముందే ఈ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. క్లుప్తంగా చెప్పాలంటే ఇంతకుముందు నాలుగు రకాల స్లాబ్లు ఉండేవి, ఇరవై ఎనిమిది, పద్దెనిమిది, పన్నెండు, ఐదు. ఇప్పుడు అవి కేవలము రెండు స్లాబ్స్గానే మిగిలిపోయినవి. అవి ఏంటంటే పద్దెనిమిది, ఐదు. మన దేశంలో నల్ నూట నలభై మూడు కోట్ల మంది ప్రతిరోజు వాడే మరి టూత్ పేస్ట్ నుంచి, టూత్ బ్రష్ నుంచి, సోప్ నుంచి, టవల్ నుంచి, కొనే ప్రతి వస్తువు, గ్రోసరీస్ దగ్గర నుంచి, కొన్న కారు, దాని మెయింటెనెన్స్, బైకు, ప్రతి మరి ఈ కళ్యాణ మండపం ఉందనుకోండి, ఈ హాల్ ఉందనుకోండి, ఈ హాల్ని బుక్ చేస్తే దీని మీద కూడా అదేవిధంగా మరి పిల్లల్ని చదివించుకుంటే కోచింగ్ సెంటర్కి పంపిస్తే సివిల్ సర్వీసెస్ కానీ, జీట్ కానీ, నీట్ కానీ, ప్రతి మరి ఈ కొనే ప్రతి వస్తువు, అదే సరఫరా చేసే ప్రతి వస్తువు మీద జిఎస్టీ పన్ను మనం కడుతున్నాం. నూట నలభై మూడు కోట్ల మంది. అయితే జిఎస్టీ చట్టం వచ్చిన కొత్తలో అరవై ఐదు లక్షల మంది జిఎస్టీ చట్టం కింద రిజిస్టర్ అయి ఉన్నారు పన్ను కట్టడానికి. అది ఆరు ఏడు సంవత్సరాల్లో నూట ఎంతమంది అయినారండి? One point four three crores, అంటే సిక్స్టీ ఫైవ్ డబుల్ అయినది. Revenue sixty five thousand two lakh crore అయిందంటే మూడు మూడు అంతలు పెరిగిందనమాట. జిఎస్టీ రేటు, జిఎస్టీ చట్టం అమల్లోకి వచ్చిన రెండు వేల పదిహేడవ సంవత్సరం జూలై ఒకటో తారీఖున పదిహేను పాయింట్ ఐదు ఉండేది యావరేజ్, అంటే ఐదు స్లాబ్లు కలుపుకుంటే. అది కాలక్రమేణా పదకొండు పాయింట్ ఐదు శాతం పడిపోయింది. అంటే పన్ను కట్టే వాళ్ళ సంఖ్య పెరిగినప్పుడు రెండు వందలు పెరిగింది. అదేవిధంగా మరి పన్ను రాబడి మూడంతలు పెరిగింది. రేట్లు నాలుగు శాతం పడినాయి. ఇవి ఈ కాంటెక్స్ట్లోనే మళ్ళా సంస్కరణలు తీసుకురావాలని చేసిన ప్రయత్నంలో ఈ తొంభై తొమ్మిది శాతం ఏ వస్తువులు కానీ మరి సేవా రంగంలో కానీ ఉన్న సేవలకి వీటి మీద పన్ను తగ్గించడం జరిగింది. అంటే ఇరవై ఎనిమిది శాతం ఉన్నది పద్దెనిమిది అయింది, మరి పన్నెండు శాతం ఉన్నది ఐదు అయినది. చాలామందికి అపోహలు ఉన్నాయి ఈ చట్టం వచ్చినప్పుడు ఆదాయం తగ్గిపోతుందేమోనని. అది మీ అందరికీ తెలుసు. ఈ రెండు మూడు నెలలుగా అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ప్రభుత్వ ఆదాయం ఏమీ తగ్గలేదు. ఆ రెండు లక్షలు ఒకటి పాయింట్ ఐదు లక్ష కోట్ల ఏదైతే ఆదాయం వస్తుందో అది ఇంకా వస్తూనే ఉంది. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా పన్ను రేట్లు తగ్గినప్పుడు, పన్ను కట్టే పన్ను కట్టే వాళ్ళ సంఖ్య పెరిగినప్పుడు ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది. ఇది జగత్ ఇది జగత్ అంటే మన is world known fact అనమాట. అంటే పన్ను రేట్లు తగ్గినప్పుడు పన్ను కట్టే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరుగుతుంది. అదే విశ్వాసంతో, అదే ఆత్మవిశ్వాసంతో ఈ సంస్కరణలు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ అయితేనేమి, అధికారులు అయితేనేమి, మరి అది స్టేట్ ట్యాక్స్ అధికారులు అయితేనేమి, సెంట్రల్ ట్యాక్స్ అధికారులు అయితే అందరూ సమిష్టిగా చేస్తున్న ఈ కృషి వలన ఈ ఫలితాలని మనం చవి చూస్తున్నాం. Thank you so much. అరే నువ్వు.
First I must సార్. అందుకే మన సార్ని చప్పట్లతో స్వాగతం
సార్ ఒకసారి సార్ సార్.
One of the senior auditor Shri Varadaraju గారు, గౌరవ సలహాదారు, Kadapa district practitioner and tax consultant. Sorry.
దానికి ఒక మాట అంటారు, ఏదైనా ట్యాక్స్ పెట్టినప్పుడు పని విధానం ఎలా ఉండాలంటే ఒక పుష్పం యొక్క సౌకుమార్యాన్ని చెడగొట్టకుండా ఆ పిల్లలు ఏ విధంగా అయితే మకరందాన్ని గ్రహిస్తుందో ఆ విధంగా.
వచ్చేసిన శ్రీ ఆనంద్ కుమార్ గారు, ఐఆర్ స్టేజ్ పైన ఉన్నటువంటి ముఖండలకు, స్టేజ్ కింద ఉన్నటువంటి మిత్రులకు, వ్యాపార వర్గాలకి, స్నేహితులకి అందరికీ పేరు పేరున నమస్కారం. జి సెంట్రల్ జిఎస్టి ఈ యాక్ట్ గురించి అంత పెద్ద అవగాహన ఇక్కడి వ్యాపారస్తుల్లో ఉన్నదేమో అనేటువంటిది నా అభిప్రాయం. అనేక మర్చెంట్స్ అసోసియేషన్ సమావేశాల్లో ఎంతసేపు ఉన్నా కూడా మనము స్టేట్ గవర్నమెంట్ ఎస్జిఎస్టి మాట్లాడడం, సిజిఎస్టి గురించి అంత అవగాహన లేకపోవడం ఒకటి, దాని గురించి అవసరం లేదనేటువంటి అభిప్రాయం కూడా మనందరిలో ఉండడం. అయితే మన అదృష్టం ఏమంటే స్వయంగా కమిషనర్ స్థాయి అధికారి నేరుగా ప్రొద్దుటూరులో, అంటే ఈ ఆంధ్రప్రదేశ్లో మూడు ప్రాంతాల్లో వాళ్ళు పెట్టడం జరిగింది ఈ outreach of the C G S T to the public అని. అందులో ప్రొద్దుటూరులో సెలెక్ట్ చేయడము మనందరికీ గర్వకారణమని నేను ఈ సభాముఖంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక ఐదు వేల రూపాయలు పెనాల్టీ వేయాలంటే అది సబ్స్ అది జస్ట్ నామినల్ పెనాల్టీ. ఒక నోటీస్ సర్వ్ చేసి ఆ తర్వాత మనల్ని they have to hear us, మనల్ని విన్న తర్వాత ఆ తర్వాత ఆ పెనాల్టీని చేయడము, ఆ పెనాల్టీ వసూలుకు వాళ్ళు తగినటువంటి చర్యలు తీసుకోవడము, అందుకు పోరాటానికి మనం మళ్ళీ ట్రిబ్యునల్కు ఇంకో దానికి వెళ్ళడము, కఠినతరమైనటువంటి అంశాలు ఈ చట్టంలో ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఈ ప్రొద్దుటూరు వ్యాపారస్తులు సార్, నిజంగా చెప్పాలంటే ప్రతి ఇంట్లో ఒక వ్యాపారం ఉంటుంది. ప్రతి ప్రతి ఒక్కరూ వ్యాపారం పైన ఆధారపడి జీవిస్తారు. ఒక రెండు వందల రూపాయలు తమ దగ్గర పెట్టుబడి ఉంటే ఓ చిన్న పెన్నం పెట్టి దోశ దోశ ఈ ప్రొద్దుటూరు డిపెండ్ అయి ఉంటుంది. ప్రొద్దుటూరు వాళ్ళు బాంబే వరకు కూడా విస్తరించి ఎన్నో వ్యాపారాలు చేస్తూ క్లాత్ కానీ, గోల్డ్ కానీ, సిల్వర్ కానీ, ఇతరత్ర కాటన్ వస్త్రాలు కానీ, శారీస్ కానీ, వీటన్నిటిలో కూడా విజయవాడలో ఉన్నటువంటి వాటికంటే ఎక్కువగా ప్రొద్దుటూరులో మనకు కనపడతాయి సార్. ఈ ఒక అసోసియేషన్ ఏంటంటే యాక్సెస్ తక్కువ ఉంది సార్ మాకు. మీ అధికారులతో మాకు యాక్సెస్ అంటే మేము కూడా ఇవాళనే చూస్తున్నాం. భద్రయ్య గారు నిన్న ఊర్లో లేనందున ఆయన నాకు ఈ పనిని అప్పచెప్పి మిమ్మల్ని అందరినీ సమీకరించడానికి, ఈ మీటింగ్ ఉందని తెలపడానికి నాకు ఒక అవకాశం ఇచ్చారు. కానీ ఏం మాట్లాడాలనేది ఒక పెద్ద ప్రశ్నగా నాకు మిగిలింది. ఇప్పుడు నేను గూగుల్లో సెర్చ్ చేస్తే అనేక రకాలైనటువంటి ఈ సమస్యలన్నీ సిజిఎస్టీలో ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం ఇవాళ క్లారిఫై చేసుకోవడానికి మనకు ఒక అవకాశము కమిషనర్ సార్ ఇచ్చారు. అందులో కూడా నేను ఇంతవరకు గమనించింది ఏమంటే, సార్ గురించి మేము చెప్పడానికి రెండు మాటలు అంటే సార్ ఒక పీడిఎఫ్ పంపారు, ప్రదీప్ కుమార్ సార్, మడిగిదీప్ కుమార్ సార్. ఆ పీడిఎఫ్ ఓపెన్ చేస్తే six pages of his history ఉంది. ఆరు పేజీల యొక్క ఆయన గొప్పతనము, ఆయన పనిచేసిన విధానాలు, ఆయన ఎక్కడెక్కడ జాబ్ చేశారు, ఏం కథ అని చెప్తే ఇవన్నీ చదివి చెప్తే మీటింగ్ అంతా ఇదే అవుతుంది. సో అనేటువంటిది ఆయన మొదటి సంకేతంలోనే మన ప్రొద్దుటూరు ప్రజలకు, ప్రొద్దుటూరు వ్యాపారస్తులకు ఆయన అందజేశారు. This is a very great opportunity for us to know about the extreme endeavour and the great personality sir Anand Kumar గారు. ఈ మన స్టాండింగ్ ఒవేషన్ కూడా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది మన ప్రొద్దుటూరు తరపున. This is our thank you sir, thank standing ovation please from my side, Merchants Association side.
And giving reach outreach to the public Proddatur. Please please sir, కూర్చోండి సార్. ప్రొద్దుటూరు మర్చెంట్స్కి మీరు ఎంతో గొప్పతనంగా మీ యొక్క సహృదయంతో ఇక్కడ వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు కలగనీయకుండా యాక్సెస్ కలగజేసి వాళ్లకు ఉన్నటువంటి సమస్యలు సమాధానాలకు ఫస్ట్ సార్ చెప్తారు. మళ్ళీ ఒకరొకరి సమస్యల గురించి మన వర్తక వ్యాపారస్తులు అడగటము, వాటి గురించి తెలుసుకోవడం కూడా బాగుంటుందని ఈ అవకాశం ఇచ్చిన ప్రదీప్ కుమార్ గారికి, మణిదీప్ గారికి, ఈ ట్యాక్స్ సిజిఎస్టీ అసోసియేషన్ వాళ్ళకి, మన మర్చెంట్స్ అసోసియేషన్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు సెలవు తీసుకుంటున్నాను. Thank you sir, thank you.
Industry. Varadarajulu garu, advisor to A P State Tax Practitioners Association, Kadapa branch. C V Suresh, vice president garu, All Merchants Association. Raja Narasimha Reddy garu, Assistant Commissioner of State Taxes. Nagaraju garu, Assistant Commissioner, Tirupati Audit Circle. ఈరోజు ఈ సాయంత్రం మీ విలువైన సమయాన్ని వెచ్చించి ఏదో మీకు అర్థమయ్యే భాషలో రెండు మాటలు నేను చెప్తానని ఆశించి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ఒక్క లోటు కనపడతా ఉంది, ఒక్క ఆడబిడ్డ కూడా కనపడలా. నారీ శక్తి వందన్ అన్నారు ప్రధానమంత్రి గారు. నారీ శక్తి వందన్ అంటే ముప్పై మూడు శాతం పార్లమెంట్లో ఎంపీస్ రానున్న కాలంలో మన ఆడపడుచులు, ఆడబిడ్డలు కనపడతారు. ఆ ఉన్నారండి, చూశాను, వెరీ గుడ్. సో మీ నేను ఈ నీరు, ఈ నేల, ఈ ఆకాశం, ఈ గాలి, సూర్యుడు, చంద్రుడు, భూమి లోపల ఉన్నటువంటి ఖనిజాలు, భూమి పైన ఉన్నటువంటి చెట్లు, వృక్షాలు, పక్షులు అన్నీ దేవుడు మనకి ఉచితంగా ఇచ్చినాడు. అదేంటి జిఎస్టి కమిషనర్ చెట్లు, వృక్షాలు, నేల, నీరు గురించి చెప్తున్నారు? ఎందుకు చెప్తున్నానంటే నీరుని ప్యాక్ చేసి అమ్మితే జిఎస్టి ఉంది. అదేవిధంగా ఖనిజాలను తవ్వితే అమ్మితే ట్యాక్స్ ఉంది. పొద్దున లేచి మీరు తోముకునే brush, tooth paste, soap, towel, మరి ఎక్కే బైకు, కారు కొనేటప్పుడు, మెయింటెనెన్స్ చేసేటప్పుడు, మరి ఫ్లైట్ ఎక్కేటప్పుడు, బస్ ఎక్కేటప్పుడు, ట్రైన్ ఎక్కేటప్పుడు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి I think exemption ఉందనుకుంటా కదా. సో ఎనీవే, తర్వాత ఇలాంటి ఫంక్షన్ హాల్స్ బుక్ చేసుకునేటప్పుడు, కళ్యాణ వేదికలు బుక్ చేసుకునే, కళ్యాణ మండపాలు బుక్ చేసుకునేటప్పుడు, బిడ్డల్ని చదివించేటప్పుడు సివిల్ సర్వీస్కో దీనికో జేఈకో ఒక వేడుకలాగా చేసుకో, వాళ్ళు వాడే వస్తువులు సేవల మీద పన్ను కడుతున్నారు. అయితే భారతదేశంలో ఈ పన్నులు ఈ సేవలు పన్నెండు వందల రకాల వస్తువులు, ఐదు వందల రకాల సేవలు ఉన్నాయి. పదిహేడు రకాల పన్నులు ఉండేవి, ముప్పై మూడు రకాల సెస్సులు ఉండేవి రెండు వేల పదిహేడు జూన్ ముప్పయో తారీఖు వరకు. మరి మన దేశ ప్రధానమంత్రి గారు, అప్పుడున్న ప్రెసిడెంట్, పార్లమెంట్లో మధ్య రాత్రి నొక్కిన ఒకే ఆ బటన్తో ఈ పదిహేడు రకాల పన్నులు పోయి ముప్పై మూడు రకాల సెస్సులు మాయమైపోయి ఒకే దేశం, ఒకే పన్ను, ఒకే మార్కెట్ అని వచ్చింది. జిఎస్టి అంటే గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్ అన్నారు ప్రధానమంత్రి గారు. గుడ్ అంటే మంచి, సింపుల్ అంటే తెలుగు ఏమంటారు? సింపుల్, సింపుల్ ఏమంటారు? సరళమైనటువంటి మంచి పన్ను అన్నారు. నేను కూడా అంతే వేగంగా, అంతే ఫోర్స్ అంటారు, ఏమంటారు దాన్ని ఫోర్స్ తెలుగులో, ఉచితంగా నేను చెప్పడం మొదలు పెడితే చాలామంది నమ్మలా.